ఈ రోజున మరి జిల్లా ఛాంబర్ ఎన్నికల సందర్భంగా మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి జిల్లా ఛాంబర్ ఛాంబర్లో సభ్యులైనటువంటి అందరు వ్యాపారస్తులు కూడా మరి ఈరోజు గుంటూరు వెళ్ళడం జరుగుతూ ఉంది. అక్కడ అభ్యర్థిగా ఇప్పటి వరకు ఆతుకూరు ఆంజనేయులు నిలబడి ముప్పై రెండు సార్లు ఏకగ్రీవంగా ఎన్నిక అవడం జరిగింది. ఈసారి అనివార్య కారణాల వల్ల పోటీ జరుగుతున్నది కాబట్టి రంగా బాలకృష్ణ ఆయన ఒక ఆయన రెండో ఆయన ఏల్చూరు వెంకటేశ్వర్లు ఇద్దరి మధ్య పోటీ జరుగుతుంది కాబట్టి మనందరం కూడా పల్నాటి వాసి అయినటువంటి ఏల్చూరు వెంకటేశ్వరికి మరి సపోర్ట్ చేసుకునే దానికి నిర్ణయించుకొని గుంటూరు వెళ్ళి ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించే దానికోసం మనందరం కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ రోజున గుంటూరు చాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల సందర్భంగా మాచర్ల వ్యాపారస్తులు, మరి మా ఆర్యవైశ్యులు, అలానే నెంబర్గా ఉన్న అందరూ అన్ని కమ్యూనిటీల వారు కూడా మరి ఎన్నికలకి బయలుదేరారు. ఈ రోజున మరి రంగా బాలగా బాల బాలకృష్ణ గారు, ఏల్చూరి వెంకటేశ్వర గారు పోటీగా మరి వాళ్ళిద్దరూ పోటీగా నిలబడ్డారు. ఏల్చూరి వెంకటేశ్వర గారికి ఆత్కూరు ఆంజనేయులు గారు మరి ముప్పై రెండు సంవత్సరాలు గెలిచి ఏకగ్రీవంగా గెలిచినారు. వారు ఏల్చూరి వెంకటేశ్వర గారికి సపోర్ట్ ఇస్తున్నారు కనుక వారి ఆధ్వర్యంలో అందరూ కూడా మరి ఏల్చూరి వెంకటేశ్వర గారికి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించి మరి ఛాంబర్లో కూర్చోబెట్టాలని చెప్పేసి మరి పల్నాడు మొత్తం కూడా ఒకటయ్యి ఏల్చూరి వెంకటేశ్వర గారికి ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉమ్మడి గుంటూరు జిల్లా ఈరోజు మన ఉమ్మడి గుంటూరు జిల్లా చాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్స్ మన గుంటూరులో ఛాంబర్ ఛాంబర్ భవన్లో జరగబోతున్నాయి. మన పల్నాడు నుంచి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫు అభ్యర్థిగా మన ఆత్కూరు ఆంజనేయులు గారు బలపరిచినటువంటి ఏల్చూరు వెంకటేశ్వర్లు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన పల్నాడు మొత్తం కూడా కంకణబద్దులై ఈరోజు ఓటింగ్ కోసం తరలి వెళ్తున్నాం. వారు అత్యధిక మెజార్టీతో గెలవాలని మా యొక్క మాచర్ల ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున విన్నవించుకుంటున్నాం. అందరూ కూడా ఏల్చూరు వెంకటేశ్వర్లు గారిని బలపరిచి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
సో విజయవంతమైన రోజు, చాలా మంచి రోజు. మా గురువు గారు అయినటువంటి ఆతుకూరు ఆంజనేయులు గారు పూర్తికాలం పదవి చేయకుండా మధ్యలో ఏల్చూరి వెంకటేశ్వర గారిని బలపరిచి నిలబె నిలబెట్టినందుకు ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించి మళ్ళా మన పల్నాడు యొక్క వైభవాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ, వారి గెలుపునకు మనం ప్రతి ఒక్కళ్ళు సహకరించవలసిందిగా కోరుకుంటూ, వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి వారి దీవెనలు ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్ష.